Sirisha గారు నమస్తే అండి. మరి ప్రపంచ బ్యాంక్కి సంబంధించి ఈరోజు అధికారికంగా ఒక ప్రకటన కూడా చేసింది. అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు ఇవ్వడానికి సముచితంగా ఉన్నట్టుగా ఈరోజు వార్తలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ముందుగా ప్రపంచ బ్యాంకుకి మా అమరావతి రైతులందరి తరపున కూడా ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి దక్షత మీద ఉన్నటువంటి నమ్మకంతోనే, ఆయన దక్షత వల్లనే ప్రపంచ బ్యాంకు ముందుకు రావడం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కూడాను 15,000 కోట్ల రూపాయలు రుణానికి వాళ్ళు పూచీకత్తుగా ఉండటం కానీ జరుగుతుంది. కాబట్టి అమరావతిని గత 5 సంవత్సరాల పాటు ఎటువంటి దమనీయ స్థితిలో, అంటే దిక్కు మొక్కు లేని అనాథగా, అంటే పురిట్లోనే బిడ్డను చంపేయాలనుకున్న దుర్మార్గులకి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. అందుకని నేను ముందుగా సెంట్రల్ గవర్నమెంట్ వారికి కూడాను నేను మా అమరావతి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఒరే పేటీఎం కుక్కలు, ఏం వాగారా మీరు? అమరావతికి ప్రపంచ బ్యాంక్ వచ్చేసి అమరావతికి లో రాజధాని కట్టడానికి వీలు పడదు కాబట్టి మేము వెనక్కి తీసుకున్నాం, మేము నిధులు ఇవ్వమని చెప్పి లోన్ ఇవ్వనని చెప్పి వెళ్ళిపోయారని చెప్పి మీరు మాట్లాడారు. కనీసం తెలుగు చదవటం కూడా రాని దద్దమ్మలేరా మీరు? నాకు అర్థం కాదు. లేదంటే కనీసం ఒక రాజకీయ పార్టీలో ఉన్న మేధావిలాగా చలామణి అయ్యి గత 5 సంవత్సరాల పాటు ఉన్నటువంటి మీరే ఈ మాటలు మాట్లాడుతున్నారంటే నిజానికి రాష్ట్ర ప్రజలు చెప్పుతో కొట్టుకున్నట్టు జరిగింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో కూర్చోబెట్టారు. కారణం ఏంటంటే ఇలాంటి దద్దమ్మలకా మేము అధికారం ఇచ్చింది కాబట్టి అమరావతిని ఇంత నాశనం చేశారు, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని చెప్పి ప్రజలు బుద్ధి తెచ్చుకున్నారు కాబట్టి మీకు ఆ 11 సీట్లైనా వచ్చినాయి. లేదు అంటే మీలాంటి వాళ్ళు ఇక్కడ కాదు, దేశ చరిత్రలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడాను ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచించాల్సిన, ఎలాంటి వాళ్ళకి గనక అవకాశం ఇస్తే రాష్ట్రాలు నాశనం చేస్తారని ప్రజలు ఫీల్ అవుతున్నారు. అది తెలుసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం, సొద్ద పప్పులు ప్రపంచ బ్యాంకు 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకుంది. ఇక్కడున్నటువంటి లోకల్లో ప్రతి ఒక్కరిని కూడా ప్రపంచ బ్యాంకు నుండి వచ్చినటువంటి వాళ్ళు కన్సల్ట్ అయ్యి రాజధాని నిర్మాణానికి ఇదంతా అనుకూలంగానే ఉంది కాబట్టే వాళ్ళు సాటిస్ఫై అయ్యారు కాబట్టే వెళ్ళిపోయి 15,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. రెండోది, మన సెంట్రల్ ఆర్థిక మినిస్టరు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలుగులో మీలాంటి శుద్ధపప్పులు ఉంటారు, ఇలాంటి వాగుళ్ళే పేటీఎం వాగుళ్ళు వాగుతారని చెప్పే ఆవిడ తెలుగులో చెప్పారు. దీనికి పూచీకత్తుగా సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, దాన్ని రాష్ట్రం మీద అయితే భారం వేసే ఆలోచన లేదు, దాని గురించి కూడా మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటామని క్లియర్గా చెప్పారు. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేని బుద్ధిహీనులు మీరు అని చెప్పి పాపం ఇప్పటికి అర్థమైంది ఈ రాష్ట్ర ప్రజలకి. ఇకపోతే ఏంటి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరించారు, ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయల నిధులను సెంట్రల్ గవర్నమెంట్ పూచికత్తుతో ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది అని. మన ఆడబిడ్డ, మన తెలుగు ఆడబిడ్డ చెప్పిన తెలుగు మాటలు కూడా మీకు ఇంకా ఎక్కలేదు. ఇంకా ఇంకా అమరావతిని గతంలో గనక ముంపు ప్రాంతం అని, పడవలు తిరుగుతున్నాయి అని, లేదంటే ఈదుకుంటూ వెళ్తున్నారు అని చెప్పి వాగి 5 సంవత్సరాల పాటు చేయటం చేతగాక, చేయలేక, సమర్థత లేక, దాన్ని ఒప్పుకోలేక అమరావతి మీద నిందలేసి 5 సంవత్సరాల కాలం వెళ్ళబుచ్చారు. ఇక మీ పాయింట్కే వస్తాను. మీ నాయకుడు అన్నాడు కదా 3 రాజధానులు అని చెప్పి, ఆ 3 రాజధానులకి అది అమరావతికి కానివ్వండి, కర్నూలుకి కానివ్వండి, విశాఖపట్నానికి కానివ్వండి, ఎక్కడ నుండి ప్రపంచ బ్యాంకు నుండి కనీసం మీ స్థాయికి 100 కోట్లు, 100 కోట్లైనా తీసుకురాగలిగారా? ఒక రాజధానికి మేము నిర్మాణానికో లేదంటే రాజధాని పనుల కోసం అని చెప్పి? ఎందుకు మీ మొహాలు చూస్తే చెప్పు తీసుకొని కొట్టి పంపిస్తారు వెనక్కి తిరిగి, ఇంకొకసారి ఏరియాకి రావద్దన్నట్టు. ఎందుకంటే మీరు దోచుకోవడానికి మాత్రం వెళ్తారు, మీకు చేసే సమర్థత లేదు కాబట్టే మీ మొహాలు చూస్తే ఎవరెవరు ఉన్న ఇన్వెస్టర్స్ కూడా వెనక్కి తిరిగి వెళ్ళి పంపించేస్తారు కదా మీరు. ఇంకా చెప్పాలంటే ఇప్పటికీ కూడా వీళ్ళు చిమ్ముతున్న విషయం ఏంటంటే అమరావతికి ఏ కంపెనీలు కూడా రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, అమరావతి ఇలాగే ఉండిపోవాలి, తద్వారా ఆంధ్ర రాష్ట్రం అధోపాతాళానికి పోవాలి. ఇది ఈయన కాన్సెప్ట్. ఎప్పటికీ కూడా ఈయన బుద్ధి మార్చుకోవట్లే జగన్మోహన్ రెడ్డి. ఎప్పటికైనా సరే నీ బుద్ధి మార్చుకొని రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించు. కనీసం కొంపలోనన్నా వండిస్తారు. లేదని చెప్పి ఇలాంటి అవాకులు చవాకులు నీ పేటీఎం కుక్కలతో వాగించావనుకో, ఆ దెబ్బ నీకు పడాల్సి వచ్చింది, ఇండ్లు చుట్టూ ముట్టడించాల్సి వచ్చింది, ఇంట్లో నుండి బయటికి రావడానికి కూడా అవకాశం ఉంది. గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి, అమరావతి జోలికి వచ్చిన వాడు మట్టి కరుసుకుపోయాడు అనడానికి నిదర్శనం నువ్వే.
ఇది ఇలా ఉంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తన అనుయాయులతో భేటీ అయ్యి కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ముఖ్యంగా నేను సీఎంగా ఉండుంటే ప్రజలు అందరినీ కూడా కష్టాలు పాలవకుండా చూసుకునేవాడిని, ఈరోజు కుప్పకూలిపోయింది ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల కష్టాలు గమనించడంలో అని చెప్పేసి ప్రధానంగా చేస్తున్న మాట ఎలా చూస్తారు అసలు దీన్ని?
ఎక్కడ కుప్పగూలింది? సెంట్రల్ గవర్నమెంట్ నీ మొహానికి 100 కోట్లు కూడా ఇవ్వడానికి నమ్మకం లేక నీ మీద ఇవ్వలేదు. అలాగే ప్రపంచ బ్యాంక్ అంటే ఏంటో కూడా నీకు తెలియదు. అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడ కుప్పగూలింది అంటే మీలాంటి ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర పాతాళం తొక్కాలనుకున్న ముచ్చెమటలు పడుతున్నాయిలే, అందుకని చెప్పి అది మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడానికి ఆయన అప్పుడప్పుడు మీడియా ముందుకు వచ్చి పేపర్లో ఒకటి తీసుకొని ఆ పేపర్ల గురించి ఎవరైనా సరే ఏంటి అని క్వశ్చన్ చేస్తే నేనేం మాట్లాడాను ఇప్పుడు అని అంటాడు. లేకపోతే మీరే చెప్పుకోండి అయ్యా, మీరే చెప్పుకోండి. ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం నీ చేత కాదు. అలాగే ఎదుటి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధానం కూడా నీకు తెలియదని చెప్పి నేను అంటాను. కారణం ఏంటంటే ప్రభుత్వం కుప్పగూలిపోయింది అని చెప్తున్నావు. ఏ విషయంలో కుప్పగూలిపోయింది అని చెప్పేటువంటి తీరి నీ దగ్గర ఏమైనా ఉన్నదా? అది తీసుకొని రా, దానికి సమాధానం చెప్పడానికి తెలుగుదేశం కార్యకర్తలకు మేము రెడీగా ఉన్నాం. నీకు అది కూడా లేదు. ప్రభుత్వం కుప్ప కూలిపోయిందంట. ఎక్కడ కూలిపోయింది? నీ కొంపేమైనా కూల్చాల్సి వచ్చిందేమో, అది చూసుకో ముందు. జిల్లా కోటి కట్టుకున్నావు కదా పేలస్లు.